అభినందించడం అనేది జరిగింది. ఒక పక్కన bjpలో ఉన్నటువంటి కొంతమంది కూడా మానవతా దృక్పథంతో ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంత అభినందించడం అనేది జరిగింది. ఈ పార్టీ భావజాలం ఏదైతే ఉందో, పాఠశాలలలో ఉన్న పిల్లల్ని తీసుకెళ్తారా, లేదా కమ్యూనిస్టులకు వేరే పని ఏం లేదా, వీళ్ళతో పాటుగా కాంగ్రెస్ కానీ brs కానీ రాజకీయ లబ్ధి పొందడం కోసం ఈ ర్యాలీని కొనసాగించింది అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడినటువంటి bjp party కానీ, ఇక్కడ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు కానీ, ఈ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు అసలు ఆయన పుట్టుక ఏ పార్టీలో పుట్టిండు, ఎన్ని పార్టీలు మార్చిండు, అసలు ఆయన పరిస్థితి ఏంటి, ప్రత్యక్ష ఎన్నికలలో వార్డు మెంబర్ కూడా గెలవలేనటువంటి సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి కమ్యూనిస్టుల గురించి మాట్లాడడం అంటే నిజంగా కమ్యూనిస్టులు ఈ దేశంలో లేదా ప్రపంచవ్యాప్తంగా అధికారం కోసం ఎక్కడైనా పోరాటాలు చేస్తున్నారా లేదా ప్రజల కోసం పోరాటాలు చేస్తున్నారా? ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిరసన చేయడానికి వయసుతో సంబంధం లేదు. ప్రతి మనిషి మానవతా దృక్పథం ఉన్నటువంటి ప్రతి మనిషి నిరసన చేయడానికి హక్కు ఉంది. మేము మానవతావాదులుగా, కమ్యూనిస్టులుగా ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా లేదా ఎక్కడ ఎక్కడ మానవ మనుగడకు భంగం కలిగినా, అక్కడ స్వేచ్ఛ హరించబడ్డా ఆ ప్రజల గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా పైన ఉన్నది. ఆ బాధ్యతను గుర్తెరిగే మేము పాలస్తీనాలో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడినాం. మేము ఏదో పాలస్తీనా తీవ్రవాదుల కర్మాగారం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి దుర్మార్గులు, అంటే పాలస్తీనాలో ప్రజలు లేరా? పాలస్తీనా మొత్తం కూడా తీవ్రవాద కర్మాగారమా? అంటే పాలస్తీనాలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ అస్తిత్వం కోసం, వాళ్ళ స్వేచ్ఛ కోసం, వాళ్ళ స్వాతంత్ర్యం కోసం, వాళ్ళ ప్రాంతాన్ని వలసవాదుల చేతికి చిక్కకుండా కాపాడుకునేటువంటి ప్రయత్నం కూడా తీవ్రవాదమేనా? ఇంతటి దుర్మార్గం ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా? ప్రపంచ దేశాలలో చాలామంది నిరసనకు నిరసనలు తెలియజేస్తా ఉన్నారు, సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది.
ఆ యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి వీళ్ళు పాలస్తీనాకు వీళ్ళు సంఘీభావం తెలియజేయటం ఏంది? లేదా ఒక రకంగా ముస్లిం కులానికో లేకపోతే ముస్లిం మతానికో ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం జిల్లా వాసులు అండగా ఉన్నారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వాదన తీసుకురావడం అనేది ఇది చాలా తప్పు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు మంచిది కాదు. ఇప్పుడున్నటువంటి అణ్వాయుధాలు అభివృద్ధి చేసుకున్నటువంటి క్రమంలో యుద్ధాలు అనేది మానవ మనుగడకు మంచిది కాదు. ఏమైనా సమస్యలు ఉంటే నిజంగా మీరు చెప్పేటువంటి తీవ్రవాదమే అక్కడ ఎక్కువ ఉన్నట్టయితే ఆ దేశ సమస్య అయి ఉంటుంది, అది మరో దేశానికి సంబంధించింది కాదు. లేదా రెండు దేశాల మధ్య వైరుధ్యం వచ్చినప్పుడు ఆ రెండు దేశాలకు సంబంధించినటువంటిది కొన్ని విధి విధానాలు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారం పరిష్కారం చేసుకోవాల్సినటువంటిది ఉంటుంది. కనీసం యుద్ధ నియమాలు పాటించకుండా చిన్నపిల్లల దగ్గర నుండి, పురిట్లో పిల్లల దగ్గర నుండి పండు ముసలి వాళ్ళ దాకా చంపివేయటం అనేది ఏ యుద్ధ నీతో మరి bjp party చెప్పాలి, లేదా ఇక్కడ ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు చెప్పాలి, లేదా వాళ్ళ పార్టీ పెద్దలు చెప్పాలి. అంటే ఒక రకంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కమ్యూనిస్టులతో పాటు సుమారు అరవై సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ప్రజలు, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, brs పార్టీ, అంటే ఒక ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా ఈ సంఘీభావ ర్యాలీకి వాళ్ళు కూడా సంఘీభావం తెలియజేసి అందులో పాల్గొన్నందుకు సో వాళ్ళ అక్కసు ఏంటో అర్థం కావట్లేదు. ఇంట్లో కూర్చొని వాళ్ళు కూడా నిరసన తెలియజేయాలా, సంఘీభావం తెలియజేయాలా, మద్దతు తెలియజేయాల్సినటువంటి వీళ్ళు చేతగాక ఇంట్లో కూర్చొని చేసేటువంటి వాడిని మాటలు అంటాం అనేది సరైనది కాదు. వాటిని వాళ్ళు వెంటనే వెనకకు తీసుకోవాలి. ఇంకా జిల్లాలో సమస్యలు, నిజంగా ఈ ఖమ్మం జిల్లాలో సమస్యల గురించి మాట్లాడింది ఎవరు? కమ్యూనిస్టు పార్టీలు లేదా కాంగ్రెస్ పార్టీ లేదా brs పార్టీ. ఈ ప్రధానమైన పార్టీలు కాకుండా bjp పార్టీ అసలు ఎక్కడ ఏ ఉద్యమాలు చేసిందో మరి వాళ్ళేం చెప్పాలి కదా. ఏ రోజు ఏ సమస్య కోసం ఏ పరిష్కారం కోసం మాట్లాడినటువంటి వీళ్ళు ఈ ర్యాలీని చూసి తర్వాత విద్యా సంస్థల వాళ్ళు, ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు పిల్లలను వీళ్లకు ర్యాలీకి పంపించడం అనేది అసలు వాళ్ళ మీద ఏదైనా చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక ఆయన మాట్లాడతాడు. ఏం చర్యలు తీసుకుంటారు? ఒక మానవతా దృక్పథంతో విద్యార్థులు రోడ్లెక్కడం ఈ రోజే కొత్త, లేదా సమస్యలపైన విద్యార్థులు రోడ్లెక్కడం ఇదే కొత్త? ఒక భావి భారత వ్యవస్థని లేదా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళిని కాపాడుకోవడం ఎట్లా అని చెప్పి రేపటి భవిష్యత్తు సమాజాన్ని, రేపటి భవిష్యత్తు ప్రపంచాన్ని ఏ విధంగా ఉండాలని చెప్పి విద్యార్థులు కోరుకోవడం నేరమైందా?
ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇలాంటి ఈ మతోన్మాద వీళ్ళు కేవలం ఒక మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి నిజంగా వీళ్ళు తీసుకున్నటువంటి అరాచకమైనటువంటి చర్యలకు ఎంతమంది హిందువులు బలైపోయారు? కేవలం ముస్లింలనే, క్రిస్టియన్లనే, దళితులను చంపేశారా వీళ్ళు? వీళ్ళ చర్యల వల్ల అనేక మంది హిందువులు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఇలా హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళని విచ్ఛిన్నం చేసి ఒక ఉన్మాదాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి చర్యలని ప్రజలందరూ కూడా ఖండించాలి. రాబోయేటువంటి కాలంలో కూడా ఎక్కడైతే మానవాళి మనుగడకు నష్టం కష్టం వాటిల్లుతుందో ఖచ్చితంగా అక్కడ ఆ అంశం గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉంటది, మానవతావాదులందరిపైన ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మేము ఇదే పద్ధతిలో ఖచ్చితంగా మనుషుల కోసం మనిషి మాట్లాడాలని కోరుకుంటాం, మేము మాట్లాడతామని చెప్పి మీ ద్వారాగా తెలియజేస్తున్నాం.